హలో వీవర్స్, నేను మీ వైష్ణవి ధర్మవరం బిడ్డ. మీరు తమ్నేల్లో చూసినట్టు నిజంగానే తిరుపతిలో బుద్ధ అండ్ radha krishna టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ వచ్చి స్టాప్లో ఎక్కితే సరిపోతుంది. మేము ఈ బస్ తీసుకొని వెళ్ళాం. మ్యాక్స్ ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ వెళ్ళడానికి ఛార్జ్ తీసుకున్నారు అంతే. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్. ఖచ్చితంగా మీకు టైం ఉంటే వీలు చేసుకొని కూడా వెళ్ళి రండి, ఓకేనా? బస్సులో వెళ్ళాం కాబట్టి హాఫ్ అన్ అవర్ కల్లా రీచ్ అయిపోయాము. టెంపుల్కి స్టాపింగ్ అయితే లేదు, కానీ కండక్టర్ని అడిగితే ఖచ్చితంగా దింపుతారు. మేము కూడా అలానే దిగామన్నమాట. సో ఇదండి ఎంట్రన్స్, శ్రీ సిద్ధేశ్వర తీర్థ్ అనమాట. బయట ఎంట్రన్స్లోనే మనకు రైట్ సైడ్లో దుర్గాదేవి ఉంటుంది. చాలా పెద్ద విగ్రహం అసలు. ఈ ప్లేస్ చాలా విశాలంగా ఉంటుందన్నమాట. అవుట్స్కట్స్ కదా, అందుకు మేము కరోనా టైంలో వచ్చాము మా ఫ్రెండ్స్తో. మరి సెకండ్ టైం ఇప్పుడు వచ్చాను. ఇక్కడ కాళికాదేవి కూడా ఉంది, కాకపోతే అక్కడికి వెళ్ళడానికి మనకు వీలవ్వదు, అక్కడంతా కాలువలాగా అలా ఉంటుంది. ఇది ఎంట్రన్స్ చూస్తున్నారు కదా. వెహికల్లో తిరుపతికి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈవినింగ్ టైమ్స్లో రండి ఈ టెంపుల్కి, ఎందుకంటే మంచి లైటింగ్స్తో గుడ్ వైబ్స్, అసలు చాలా బాగుంటుంది. కానీ మాకు వీలు కుదరలేదనమాట. సో మేము మార్నింగ్ టైమే వచ్చాము. ఈ గుడికి వస్తే మంచి వైబ్స్ వస్తాయి నాకైతే. ఈ గుడి ఎంట్రన్స్లో చూడండి ఎలా ఉందో. టెంపుల్ చూస్తే నాకు మాహిష్మతి సామ్రాజ్యంలోకి వచ్చినామా అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపించిందా? ఒకవేళ అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? నేను ఈ ప్లేస్కి రావడం సెకండ్ టైము. ఫస్ట్ టైం చూసినప్పుడు మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. నేను అలానే చూస్తూ ఉన్నాను. ప్లెజెంట్గా ఉంటే ప్లేస్ మైండ్ మొత్తం రిలాక్స్ అయిపోతుంది. మన మైండ్లో ఏమున్నా, ఎలాంటి టెన్షన్స్ ఉన్నా అన్నీ మర్చిపోతాము. సో అలాంటి టెంపుల్లో ఇది కూడా one of the best temple అనమాట. ఇంకా చాలా బాగుంది, రండి వెళ్దాం. ఇక్కడ బుద్ధుడు ఉంటాడు. ఇక్కడ ఏంటి ఈ పూజారి ఏం చేస్తారంటే మనకు ఇట్లా కిరీటాలు అలాగే టోపీ ఇలా అంతా పెట్టి మన చేత్తోనే హారతి ఇప్పిస్తాడు బుద్ధునికి. ఇంకా మనం ఆ దానితో ఫోటోలు తీసుకోవచ్చు, అంతా అలో ఉంది. కాకపోతే కొంచెం రిస్ట్రిక్షన్ అనమాట, ఆ గుడిలో మాత్రమే ఉండి తీసుకోవాలి. నేను కూడా ఇలా వేసుకున్నాను, నాకు కూడా వేశారు. అంటే ఎక్కువ జనం ఉంటే వేయరు, కానీ ఒకరు ఇద్దరు అలా ఉంటే ఆయన అయితే నన్ను పిలిచి మరీ వేశారనమాట. సో చూస్తున్నారు కదా, చుట్టూరా అంతా బుద్ధుడి విగ్రహాలే ఉన్నాయి. పైన అయితే ఇంకా బాగుంది అసలు, గోల్డ్ అంత బాగుంది అసలు, ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. ఇంకా బయటకు వస్తే ఇక్కడ కూడా ఒక ఇంకొక బుద్ధుడు ఉంటాడు, బుద్ధుని టెంపుల్. ఇంకా ఇటు సైడ్ ఏమో radha krishna టెంపుల్. ఇది బ్యాక్ సైడ్ బాగా మంచి ఫొటోస్ తీసుకోవచ్చు. ఇంకా వెనక కనిపిస్తుందంతా ఇప్పుడు కట్టారు, ముందు ఫస్ట్ టైం వచ్చినప్పుడు కట్టలేదన్నమాట.
radha krishna టెంపుల్లో తీయడానికి అలో లేదనమాట. కానీ radha krishna మాత్రం చాలా బాగున్నారు. అది బుద్ధుని టెంపుల్. ఇది total overview of this temple. Video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.